నా పేరు రుక్నందం.
ఎట్లా రేవంత్ రెడ్డి పరిచయమా, క్లాస్మేటా?
ఇంటర్మీడియట్లో క్లాస్మేట్.
ఇంటర్మీడియట్.
కలిసి చదివినాం 2 సంవత్సరాలు. ఆయన ఫస్ట్ నుంచి కూడా చురుగ్గా ఏదైనా కార్యక్రమం చేపడితే చురుగ్గా పాల్గొనేటోడు.
ఓకే.
ఏదైనా వర్క్ చేయాలంటే ముందుండి నడిపేటోడు. మంచి ఆర్టిస్ట్. అంచెలంచెలుగా ఎదిగి రాజకీయ ప్రస్థానం ప్రారంభించినటువంటి ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అన్ని కష్టాలను ఓర్చుకొని రాజకీయంగా ఎదగాలని చెప్పి ఆయన పట్టుదలతోన చాలా కష్టపడి ఈరోజు సీఎం స్థాయికి వచ్చాడు. సీఎం స్థాయికి వస్తాడు అని చెప్పి మేము అనుకోలేదు. కానీ ఆ రోజు ఆయన పట్టుదల చూస్తేనే సేమ్ అయ్యే ముందుకు వెళ్తాడు, మంచి పొజిషన్లో ఉంటాడు అని అనుకునే వాళ్ళము. అది ఈరోజు అది నిరూపించి సీఎం స్థాయికి ఎదిగి వనపర్తికి ముఖ్యమంత్రికి వస్తున్నాడు. ఇక్కడనే చదివి ఇక్కడనే మొత్తం ముఖ్యమంత్రి రావడం చాలా ఆనందమైనటువంటి విషయం.
అంటే బాగా చిన్నతనంలో రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి మార్పు ఏమైనా ఉందా, లేదంటే అదే స్పిరిట్ కనిపిస్తా ఉందా?
అదే దూకుడు, అదే పనితనం, అదే నడక, అదే వాక్చాతుర్యం, అదే పద్ధతులు, ఏం మారలే.
ఓకే. ఓకే.
చిన్నప్పుడు ఏ రకంగా ఉన్నాడో
పదవి వచ్చినాక అహంకారం ఏమైనా పెరిగిపోయిందని చెప్పేసి భావిస్తా ఉన్నారా, లేదంటే అట్లనే ఉందా?
పదవి వచ్చిన తర్వాత అహంకారం ఏం పెరగలేదు. ప్రజల కోసం ఏదైనా చేయాలన్నటువంటి జిజ్ఞాస, అంకితభావం, పట్టుదల అది మాత్రమే కనబడుతుంది. ఆయనలో అహంకారం ఏం పెరగలేదు.
ఓకే.
ప్రజలకు ఏదైనా చేయాలి, నా వంతు నా వైపు నుంచి ఒకటి కొత్తదనం చూపించాలి. పలానా ముఖ్యమంత్రి పలానా చేసిండు, అది కొత్తదనంగా ఉండాలని చెప్పి తాపత్రయపడుతున్నాను.